ఒకప్పుడు సినీ రంగంలో టాప్ హీరోయిన్ ఆమె. చిన్న వయసులోనే పెళ్లి చేసుకుంది. 3 నెలల పసిపాపతో నటించడానికి సినిమా సెట్స్కి వచ్చింది. సహజమైన నటనతో ప్రేక్షకులను కట్టిపడేసింది. ఆమె నలుగురు ముఖ్యమంత్రులతో కలిసి నటించి మెప్పించింది. అంతేకాదు, దశాబ్దాల సినీ ప్రయాణంలో పద్మశ్రీ సహా అనేక అవార్డులను గెలుచుకుంది. ఆమె మరెవరో కాదు, షావుకారు జానకి. ఆమె సినీ ప్రయాణం ఎంతోమందికి గర్వకారణం. 1931లో విలీనమైన మద్రాస్ ప్రెసిడెన్సీలోని గోదావరి జిల్లాలో జన్మించారు. 15 ఏళ్ల వయసులోనే ఆమె ఆల్ ఇండియా రేడియోలో అనౌన్సర్గా పనిచేసింది. ఆమె గొంతు విన్న తర్వాత ప్రముఖ తెలుగు నిర్మాత తన సినిమాలో నటించమని సంప్రదించారు. కానీ ఆమె కుటుంబం అందుకు నిరాకరించి పెళ్లి ఏర్పాట్లు చేసింది. 15 ఏళ్ల వయసులోనే పెళ్లి చేసుకుంది. కానీ ఆ తర్వాత నటనపై ఆసక్తితో 3 నెలల పసిబిడ్డతో సినీ రంగంలో అడుగుపెట్టింది. ఆమె సోదరుడు నిర్మిస్తున్న ఓ చిత్రానికి జానకిని సిఫార్సు చేశాడు. ఒకప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి దివంగత నటుడు ఎన్టీఆర్ సరసన షావుకారు సినిమాతో సినీ రంగంలోకి అడుగుపెట్టింది. 1947లో విడుదలైన ఈ సినిమాకు మంచి ఆదరణ లభించింది. దీంతో ఆమె పేరు ఇండస్ట్రీలో మారుమోగింది. ఆ తరువాత జెమినీ గణేశన్ తెరకెక్కించిన సినిమాలో నటించింది. దివంగత ముఖ్యమంత్రి కరుణానిధి రాసిన కుల కొంజుదు చిత్రంలో జానకి నటించారు. అలాగే జయలలిత, ఎంజీఆర్తో కలిసి ఓ సినిమాలో నటించారు. శివాజీ, నాగేశ్వరరావు, రాజ్ కుమార్, ప్రేమ్ నజీర్ సహా ఒకప్పటి అగ్రహీరోలతో కలిసి నటించారు. ఆమె ఎంఆర్ రాధాతో కలిసి కుముదం చిత్రంలో నటించారు. హీరోయిన్గా ఓ వెలుగు వెలిగిన షావుకారు జానకి ఆ తర్వాత వయసుకు తగినట్లుగా సహాయ పాత్రలు పోషించారు. గత 70 ఏళ్లుగా అనేక చిత్రాల్లో నటించారు. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళ భాషల్లో అనేక చిత్రాల్లో నటించారు షావుకారు జానకి. తమిళనాడులోని ముగ్గురు ముఖ్యమంత్రులతో కలిసి నటించారు. కరుణానిధి, ఎంజీఆర్, జయలలిత. 1968లో అన్నా నుంచి కళైమామణి అవార్డు అందుకున్నారు. ఎన్నో పురస్కారాలు సొంతం చేసుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.